ఈ ఏడాది ఏప్రిల్ ఆఖరివారంతో శుభ ఘడియలు ముగిశాయి. ఆ తర్వాత ఏప్రిల్ 27 నుంచి జూలై 11 వరకు శుక్రమూజమి, మే 07 నుంచి జూన్ వరకు గురుముగమి ఉండడంతో ఎక్కడా శుభకార్యాల సందడి లేదు. ఆ తర్వాత ఆషామాసం రావడంతో వరుసగా 3 నెలల పాటు ముహూర్తాల మాటే వినిపించలేదు. ఇప్పుడు శ్రావణం ప్రారంభంకావడంతో మళ్లీ ఈ నెలలో శుభకార్యాలు హోరెత్తిపోనున్నాయి. ఆగస్టు 5 సోమవారం నుంచి శ్రావణమాసం మొదలైంది. సెప్టెంబర్ 3తో ముగుస్తుంది. ఆఖరి రోజు అమావాస్య కాబట్టి ఎలాగూ ముహూర్తాలుండవు. పెళ్లిచూపులు, వివాహం, గృహారంభానికి ఈలోగా చాలా మంచి రోజులున్నాయి. ఈ టైం దాటితే మళ్లీ కార్తీకమాసం వరకు మళ్లీ బ్రేక్ పడుతుంది. అందుకే ఇప్పటికే ఆలస్యం అయింది అనుకున్నవారు ఆగస్టులో ముహూర్తం పెట్టేసుకోండి. ఆగస్టు 7, 8, 9, 10, 11, 15, 16, 17, 18, 21, 22, 23, 24, 28 తేదీల్లో పెళ్లిళ్లు, గృహప్రవేశాలకు మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఈ మధ్యలో వచ్చిన తేదీల్లో ఎందుకు ముహూర్తాలు లేవనే సందేహం వచ్చి ఉంటుంది. అవి అష్టమి, నవమి తిథులు వచ్చిన రోజులు. నెల మొత్తంలో 17, 18 తేదీలు అత్యంత శుభకరంగా ఉన్నాయని, ఈ 2 రోజులు శుభకార్యాలు హోరెత్తిపోనున్నాయంటున్నారు పండితులు. ఆగస్టు 7 తదియ బుధవారం పెళ్లిచూపులు, వ్యాపారం, వాహనం ప్రారంభోత్సవానికి మంచిది. గృహప్రవేశ ముహూర్తముంది. ఆగస్టు 08 చవితి గురువారం వివాహం, గృహారంభం, వ్యాపారం, నామకరణ మహోత్సవం, నిశ్చయతాంబూలం, భూముల రిజిస్ట్రేషన్కి మంచిది. ఆగస్టు 09 పంచమి శుక్రవారం వివాహం, గృహారంభం, శంకుస్థాపన, పెళ్లిచూపులు, నిశ్చయతాంబూలం, వాహన ప్రారంభం, నామకరణానికి మంచిది. ఆగస్టు 10 షష్ఠి శనివారం వివాహం, గృహారంభం, వాహన ప్రారంభానికి మంచిది. షష్ఠి చాలామందికి నెగటివ్ సెంటిమెంట్ ఉంటుంది. అయితే తారాఫలం చూసుకోవడం కూడా ముహూర్తానికి చాలా ముఖ్యం. ఆగస్టు 11 సప్తమి ఆదివారం నిశ్చయతాంబూలం, వాహనం ప్రారంభం, వ్యాపార ప్రారంభం, గృహప్రవేశం, గర్భాధానం, గృహారంభానికి మంచిది. ఆగస్టు 12 అష్టమి సోమవారం. అష్టమి రోజు శుభకార్యాలు తలపెడితే కష్టాలు తప్పవనే సెంటిమెంట్ చాలామందిలో ఉంది. ఆగస్టు 13 నవమి మంగళవారం వివాహం, గృహప్రవేశం, గృహారంభం, వ్యవసాయ పనులకు మంచిది. ఆగస్టు 15 దశమి గురువారం చెవులు కుట్టించేందుకు, వ్యాపారం ప్రారంభించేందుకు, గృహప్రవేశం, గర్భాధానం కార్యక్రమాలకు మంచిది. ఆగస్టు 16 ఏకాదశి శుక్రవారం గర్భధానం, వ్యవసాయ పనులు ప్రారంభానికి, బోర్లు వేసేందుకు మంచిరోజు. ఆగస్టు 17 త్రయోదశి శనివారం. ఈ రోజు వ్యాపారం, పెళ్లిచూపులు, నిశ్చితార్థం, వాహన ప్రారంభానికి మంచిది. ఆగస్టు 18 చతుర్దశి ఆదివారం వివాహం, గృహారంభం, గృహప్రవేశం, నామకరణం, గణపతి నవరాత్రుల పనులకు పందిరిరాట వేసేందుకు మంచిది.
ఆగస్టు 19 పౌర్ణమి సోమవారం. గృహారంభం, గృహప్రవేశం, నామకరణం, గర్భాధానానికి మంచిది. ఆగస్టు 20 బహుళ పాడ్యమి మంగళవారం. వివాహం, గృహారంభం, గృహప్రవేశానికి ముహూర్తాలున్నాయి. ఆగస్టు 21 విదియ బుధవారం. వ్యాపారం, వాహనం ప్రారంభం, నిశ్చితార్థం, గర్భాధానానికి మంచిది. ఆగస్టు 22 తదియ గురువారం. వివాహం, గృహారంభం, గృహప్రవేశం, నామకరణం, వ్యాపార ప్రారంభానికి మంచిది. ఆగస్టు 23 చవితి శుక్రవారం. వివాహం, గృహారంభం, గర్భాధానానికి మంచిది. ఆగస్టు 24 పంచమి శనివారం. పెళ్లిచూపులు, వాహన ప్రారంభం, వ్యాపార ప్రారంభం, నిశ్చితార్థం, గృహప్రవేశం, గర్భాధానానికి ముహూర్తాలున్నాయి. ఆగస్టు 25 షష్ఠి ఆదివారం. ఆగస్టు 26 సప్తమి సోమవారం. సాధారణ పనులకు, ఆపరేషన్స్కి మంచిది. ఆగస్టు 27 అష్టమి మంగళవారం. అష్టమి రోజు ఏ పనులు తలపెట్టరు. మంగళవారం సెంటిమెంట్ చాలామందికి ఉంటుంది. ఈ రోజు గృహప్రవేశం, గృహారంభానికి ముహూర్తాలున్నాయి. ఆగస్టు 28 దశమి బుధవారం. వివాహం, గృహారంభం, గృహప్రవేశానికి ముహూర్తాలున్నాయి. ఆగస్టు 29 ఏకాదశి గురువారం. ఆగస్టు 30 ద్వాదశి, ఆగస్టు 31 త్రయోదశి, సెప్టెంబరు 1 చతుర్దశి, సెప్టెంబరు 2, 3 తేదీల్లో అమావాస్య ఘడియలున్నా. అమావాస్యకి 4 రోజుల ముందు నుంచి ఎదురు అమావాస్య పేరుతో శుభకార్యాలు తలపెట్టరు. సెప్టెంబరు 4 బుధవారం నుంచి భాద్రపదమాసం ప్రారంభమవుతుంది. భాద్రపదంలో వచ్చే నాలుగో రోజు నుంచి గణపతి నవరాత్రుల సందడి మొదలైపోతుంది.